ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా అనంతపురం నగరంలోని 12వ డివిజన్ మోరార్జీ స్కూల్ నందు గల 150 మంది విద్యార్థులకు కౌడికి మధు ఆధ్వర్యంలో నోట్బుక్లు, పెన్నులు, పెన్సిళ్లు, రబ్బర్లు, బాక్సులు, బిస్కెట్స్ మరియు కేక్ కటింగ్ చేయడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎక్స్ ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు మున్నానగర్ రమేష్ మరియు రాయల్ మధు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్నానగర్ రమేష్, రాయల్ మధు మాట్లాడుతూ పుట్టినరోజులు మరెన్నో ఎమ్మెల్యే గారు జరుపుకోవాలని, ఆ దేవదేవుని ఆశీస్సులు నిండుగా ఉండాలని, అంతేకాకుండా అనంతపురం నగరంలోని ప్రజలు అభివృద్ధి బాటలో పయనిస్తారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జోగి రాజేంద్ర, రూపనగుడి రవికుమార్, రాయల్ బండి కాశీ, డీకే రామలింగయ్య, చిత్ర నాగరాజు, బాలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 12 డివిజన్లో మధు ఆధ్వర్యంలో బుడ్డప్ప స్కూల్లో పిల్లలకు బుక్కులు, పెన్సిళ్ళు, స్కేళ్ళు, స్నాక్స్, బాక్సులు అన్నీ అందించడం జరిగింది. అలాగే దగ్గుబాటి అన్న గారి బర్త్డే సందర్భంగా పిల్లలందరూ కూడా కోలాహలంగా కేక్ కట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన మధు గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మా దగ్గుబాటన్న బర్త్డే 10వ తారీఖు రేపు సందర్భంగా ఇంకా చాలా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. రక్తదానం అయితేనేమి, అన్నదాన కార్యక్రమాలు అయితే ఏమి, చీరల పంపిణీ అయితే ఏమి, ఇంకా నగరంలో పలు చోట్ల అనేక కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. దగ్గుబాటన్న గారికి మా అందరి తరఫున హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
10వ తేదీ అనంతపురం అర్బన్ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ స్కూల్లో కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరియు పిల్లలందరికీ ఉచితంగా పెన్నులు, బుక్కులు, అదేవిధంగా కంబాక్సులు అన్ని పిల్లలకు అందజేశాము. అనంతపురం ఎమ్మెల్యే నిరంతర శ్రామికుడు, నిత్య కృషివలుడు, నిరాడంబరుడు, నిగర్వి, విద్యావంతుడు, రాష్ట్రపతి అవార్డు గ్రహీత. ఆయన బర్త్డే అంటే మా అందరికీ పండుగ దినము భావిస్తాము. రేపు ఆయన బర్త్డే సందర్భంగా అష్టైశ్వర్యాలు, పిల్లలతో సుఖంగా ఉండాలని మా అందరికీ బాసటగా అనంతపురం అభివృద్ధికి రేపు ఉదయం చెట్లు నాటే ప్రోగ్రాం మొదలుకొని రక్తదాన శిబిరాలు, అదేవిధంగా చీరల పంపిణీ, అన్నదానము, పలహార దానము, ఆ పిల్లలకు ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా చదువుకునే పిల్లలకు డబ్బులు లేకపోతే వాళ్ళని అడాప్షన్ తీసుకుంటాడు మన ఎమ్మెల్యే గారు. ఈ విధంగా సేవా కార్యక్రమంలో ముందుకు పోతున్నాము అందరము ఆయన ఆధ్వర్యంలో. కాబట్టి ఆయన బర్త్డే బాగా జరుపుకొని మా అందరికీ ఆయన మంచి చేస్తారని, అదేవిధంగా ఆయనకు దేవుడు ఆయుర ఆరోగ్య లక్ష్యంతో కల్పిస్తారని.
ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుబాటి ప్రసాద్ అన్న గారి జన్మదినం సందర్భంగా రేపటి రోజున జరుపుకోబోతున్న సందర్భంగా ఈరోజు 12వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి కౌడికి మధు గారి ఆధ్వర్యంలో ఈరోజు సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మొరార్జీ స్కూల్లో అనంతపురం నియోజకవర్గం వ్యాప్తంగా 50 డివిజన్లోనూ 4 పంచాయతీల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు రేపటి రోజున మధు అన్న ఆధ్వర్యంలో, రమేష్ అన్న ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్ కార్యక్రమం కావచ్చు, చెట్ల పంపిణీ కార్యక్రమం కావచ్చు, అనేక సేవా కార్యక్రమాలు రేపటి రోజున జరగబోతా ఉన్నాయి. ముందస్తుగా దాని కొనసాగింపుగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం మధు గారిని కూడా అభినందిస్తా ఉన్నాం. బీసీ నాయకులంతా కూడా రేపు ఘనంగా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నారు.